Devara చిత్రము నేటితో రిలీజ్ అయ్యి 50 రోజులు అయిపోయింది. అయితే 50 రోజుల సెలబ్రేషన్స్ కూడా థియేటర్లలో నందమూరి అభిమానులు కూడా తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ ఒక థియేటర్లో చూడొచ్చు మనం అనమాట. సో మీకోసం అదొక డిస్ప్లే చేస్తాము. అయితే ఈ యొక్క థియేటర్లో 50 డేస్ ఫంక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో, షో జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంటర్వ్యూల సమయంలో వచ్చేసి నందమూరి బాలకృష్ణకు సంబంధించి daaku maharaaj నుంచి అయితే టీజర్ ఈ రోజు రిలీజ్ చేశారు. ఆ యొక్క టీజర్ అంటే ఎన్టీఆర్ అభిమానులు అదేవిధంగా బాలకృష్ణ అందరూ నందమూరి అభిమానులు ఒకటే అనడానికి ఈ యొక్క వీడియో అనేది మనకు క్లుప్తంగా కూడా గమనించుకోవచ్చు. యాక్చువల్ అయితే జూనియర్ ఎన్టీఆర్ సినిమా దేవర చిత్రానికి 50 డేస్ ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఒక టీజర్ పడింది. అయితే నందమూరి అభిమానులు ఏ విధంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు అనేది ఆ యొక్క టీజర్ లో కూడా మనం ఒకసారి చూడొచ్చు అనమాట. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి బాలకృష్ణ గారికి పడదు అని చాలా మంది అని అంటుంటారు కదా. ఈ యొక్క వీడియో చూస్తే మీరు క్లుప్తంగా అర్థం చేసుకోవచ్చు బాలయ్య మరియు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎంత కెమిస్ట్రీ ఉంది నందమూరి అభిమానుల మధ్య అనేది కూడా ఈ యొక్క వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట. అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఎవరు వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళు తీసుకోవచ్చు. కానీ బట్ ఈ వీడియోలో అయితే మనకు నందమూరి అభిమానులు థియేటర్లో ఈ రోజు వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ 50 డేస్ సెలబ్రేషన్స్, అదేవిధంగా బాలకృష్ణ గారి nbk109 నుంచి వచ్చినటువంటి daaku maharaaj యొక్క చిత్రం నుంచి ఈ యొక్క టీజర్ని అందరు అభిమానులు కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి విజువల్స్ ఈ యొక్క టీజర్ చూస్తే అర్థమవుతుంది. సో నందమూరి అభిమానులు ఎలాంటి విభేదాలు లేవు అనడానికి ఈ యొక్క వీడియోనే రూపం అనేది నా యొక్క అభిప్రాయం. సో మీ యొక్క అభిప్రాయం ఏమనంటే కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.